హాయ్ అండి, welcome to my channel అమ్మ చేతి రుచులు. ఇవాళ మనం చిక్కుడుకాయ చికెన్ కర్రీ చేసుకోబోతున్నాం అండి. చిక్కుడుకాయ చికెన్ కర్రీ కావాల్సినవి చిక్కుడుకాయలు ఒక పావు కిలో తీసుకొని పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టి పెట్టుకున్నానండి. ఒక పావు కిలో, అరకిలో చికెన్ అండి, 3 టమాటాలు అండి, వాటిని ముక్కలు చేసి పెట్టుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయలు 3, 4 పచ్చిమిరకాయలు అండి, ముక్కలు చేసి పెట్టుకోవాలి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొంచెం కరివేపాకు, 2 స్పూన్లు ఆయిల్ అండి పెద్ద స్పూన్తో, 2 స్పూన్లు కారం, కొంచెం పసుపు, తగినంత ఉప్పు, గరం మసాలా హాఫ్ అండి, హాఫ్ స్పూన్ అది. మనం చికెన్ చిక్కుడుకాయ కర్రీ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలన్నీ ఇవండి. మనం ఇప్పుడు వండుకోవటం స్టార్ట్ చేద్దాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయిందండి. ఇందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నామండి, వేయించుకుందాం. ఇందులోనే కరివేపాకు వేసుకున్నామండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ మారే వరకు వేయించుకున్నామండి. ఉల్లిపాయ వేగుతుందండి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకున్నామండి. ఉల్లిపాయ తొందరగా వేగుతుంది. పసుపు ఉప్పు కూడా ఇందులోనే కలిపి వేపుకుందాం. ఉల్లిపాయ వేగింది కదండి, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి, 2 స్పూన్లు.
ఒక నిమిషం ఇందులో వేసుకున్నాం కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకుందామండి. హాఫ్ కేజీ తీసుకున్నాం కదా, ఆ చికెన్ అంతా ఇందులో వేసేద్దాం. ఈ మసాలా అంతా కలిసేటట్టు కలుపుకుందాం. ఇదంతా కలుపుకోవాలి ఇట్లా. ఉప్పు, పసుపు, మసాలా అంతా ఈ ముక్కలకి పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఈ మసాలాలో ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. సిమ్లో పెట్టుకొని కూర మగ్గిందో లేదో చూద్దామండి. ఇట్లా నిమిషం దగ్గర పడినిచ్చాం కదా. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందామండి. నేను 3 స్పూన్లు వేసుకున్నానండి కారం. మొత్తం కలుపుకుందామండి ఒకసారి కారం వేసుకొని. ఇందులో ఉడకబెట్టిన చిక్కుడుకాయలు కూడా వేసుకుందామండి. ఉప్పు పసుపు వేసుకొని కొంచెం ఉడకబెట్టుకున్నాం కదా, ఇందులో వేసేద్దాం అది కూడా. అందులోనే గరం మసాలా తీసుకున్నాం కదండి, అది కూడా వేసేద్దాం. గరం మసాలా కూడా వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇవన్నీ మొత్తం కారము, చిక్కుడుకాయలు, ఈ గరం మసాలా కలిసేలాగా మొత్తం తిప్పుకుందామండి. కలుపుకున్నాం కదండి. ఇందులో టమాటా ముక్కలు కూడా వేసుకుందామండి. ఇప్పుడే టమాటా ముక్కలు వేసుకోవాలండి ఇందులోని. మొత్తం కలుపుకుందామండి. ఇవన్నీ కలుపుకున్నాం కదండి. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దామండి. టమాటా వేసాం కదా, టమాటా చిక్కుడుకాయ వీటన్నిటికీ ఉప్పు కారం మనం వేసుకున్న మసాలా పట్టిద్ది. ఒక్క 2 నిమిషాలు మగ్గించుకుందాం మూత పెట్టి. చూద్దామండి. ఇలా కొంచెం దగ్గర పడింది కదండి. ఇందులో మనం కొంచెం వాటర్ పోసుకుందామండి. కొంచెం అండి, ఒక హాఫ్ గ్లాస్ అంతా పోసుకొని మొత్తం కలబెట్టుకుందాం, తిప్పుకుందామండి. మొత్తం ఒకసారి తిప్పేసుకొని ఇంకా వాటర్ పోసుకున్నాం కదండి. చూడండి, ఇలా వాటర్ పోసుకున్నాం కదా. ఈ వాటర్ అంతా కూడా ఇనికిపోయేలాగా మనం ఒక్క 5 నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని కూర దగ్గరగా వండుకుందామండి. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఆ వాటర్ అంతా ఇనికేలాగా ఒక 5 నిమిషాలు దగ్గరగా ఉడకబెట్టుకుందాం, మగ్గనిద్దాం. కూర మగ్గిందో లేదో చూద్దామండి. ఆహా, మంచి స్మెల్ వస్తుందండి కూర. చక్కగా ఉడికిపోయిందండి కూర. చూసారా, వాటర్ ఏం లేకుండా ఇట్లా ఉడికించుకోవాలి దగ్గరగా. చూసారా, చక్కగా ఇలా ఉడికించుకోవాలన్నమాట. వాటర్ అంతా పోయేలాగా దగ్గరగా మగ్గించుకోవాలి. చూసారా ఎంత బాగా ఉడికిందో. ఇందులో ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఇప్పుడే ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందామండి.
ఆహా, సూపర్ అండి, చాలా బాగా వచ్చింది కూర. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకే అండి, కూర అయితే గిన్నెలో తీసుకున్నాను కదా, పదండి మన వాళ్ళకి రుచి చూపిద్దాం. మమ్మీ టేస్ట్ చూసి చెప్పు.
కూర చిక్కుడుకాయలు వేసినట్టే తెలియట్లేదు, చాలా బాగా టేస్ట్గా ఉంది.
Thank you. Okay అండి, చికెన్ చిక్కుడుకాయ కర్రీ అండి. సింపుల్గా ఇలా వండేసుకోండి, చాలా బాగుందండి. నేను టేస్ట్ చూశాను కదా, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, చాలా బాగుంది. మీరు కూడా ఇలాగే సింపుల్గా వండుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you so much. Bye bye. Subscribe అమ్మ చేతి రుచులు.